Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మనం పిల్లల్ని చదువుల పైన ఆసక్తి ఎలా పెంచాలి, చదువుకునే విధంగా మనం ఎలా చెప్పాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. జనరల్గా మనం మన పేరెంట్స్, తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ ఏమని చెప్తారంటే, అరే కష్టపడి చదువుకోరా, లైఫ్లో బాగా సెటిల్ అవుతావు, అది ఇది అని చెప్పేసి కష్టపడి చదవాలి, బాగా కష్టపడి చదువు, బాగా కష్టపడి చదువు అని చెప్తూ ఉంటారు. అసలు ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చదువు అనేది కష్టం కాదనేది ముందు తెలియాల. ఎందుకంటే కష్టం అంటే ఏంది, శారీరకంగా ఎప్పుడైతే మనం శ్రమ చేస్తామో మనకి అలసట వస్తుందో అది శ్ర కష్టపడటం అంటారు. అంటే రోడ్ల మీద పని చేయటం కానీ, చేలల్లో పొలాల్లో పనులు చేయటం కానీ, మూటలు మోయటం కానీ, రాళ్ళు మోయటం కానీ, ఇలాంటివన్నీ ఏంటి కష్టపడే పనులు. అవి కష్టంతో చేయాల్సినవి మజిల్తో, బాడీతో, శారీరకంగా బాగా హెవీ మజిల్స్ బిల్డప్ చేసుకుని వాటిని మోసుకోవటం, ఎత్తుకోవటం, చేయటం, ఇవన్నీ ఏంటి కష్టంతో చేసే పనులు. హాయిగా కూర్చుని బుక్స్లో చదువుకునే దాన్ని ఒక అన్ని ఫెసిలిటీస్ కల్పించి స్కూళ్ళల్లో, ఇళ్లల్లో కానీ, ట్యూషన్లో కానీ మనం కూర్చోబెట్టి చదివించుకునే దాన్ని ఆనందంగా, ప్రశాంతంగా, కష్టం కాదు ఇష్టంతో చదవాలి. ఇక్కడ ఇక్కడ మనం కష్టంతో చదవాలి, కష్టంతో చదవాలి అనుకున్నప్పుడు ఆ పిల్లలు కూడా ఇక నాకు రావట్లేదు, నేను ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడాలని కష్టం అనేది పదం విన్నప్పుడు వాళ్ళల్లో ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అనమాట. కాబట్టి కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలి. ఎందుకంటే అసలు కష్టం అనేదే లేని పని ఏంటంటే చదువు. ముందు అది పిల్లలకి తెలియాల. అది పేరెంట్స్ కూడా పిల్లలకి, పెద్దవాళ్ళు కానీ పిల్లలకి, టీచర్లు కానీ ఎప్పుడైనా కష్టపడి చదవరా, రే కష్టపడవరా అనే మాట ముందు అది తీసేసి ఇష్టపడి చదవండి. చదువు ఎంత తేలిక, అన్ని పనుల్లో కన్నా, ప్రపంచంలో ఉన్న రకరకాల ప్రొఫెషన్లు, పనులు, వీటన్నిటికన్నా అన్నిటికన్నా తేలికైన పని ఏంది అంటే చదువుకోవటం. చదువుకోవటం అంత తేలికైన పని ఏది ఉండదు. కాకపోతే ఆ చదువు మీద ఇష్టం పెంచుకోవాలి. ఇష్టం పెంచుకున్నప్పుడు దాని మీద ఫోకస్ ఈజీగా చేస్తాం. మనకి ఇష్టం ఉన్న దాని మీద ఫోకస్ ఈజీగా చేయొచ్చు. కాబట్టి మన చదువుల్ని ఎప్పుడైనా కష్టపడి చదవండి, కష్టపడి చదవండి అనే మాటను తీసేసి ఇష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి. ఈ చదవటం వలన నీ లైఫ్ చేంజ్ అవుతుంది, నెక్స్ట్ జనరేషనే మారిపోతుంది. కాబట్టి దాని మీద ఎంతో ఫోకస్ చేసి ఇష్టంతో చదివితే మీకు బ్రెయిన్లో కూడా చదివింది చదివినట్టు గుర్తుంటుంది ఇష్టం ఉంటే. అదే కష్టం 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 అని చెప్పేసి పిల్లల్లో నేను ఇంకా ఇంకా కష్టపడాలేమో, ఇంకా కష్టపడాలేమోనని వాళ్ళు నెగిటివ్గా అనుకుని వాళ్ళు చదవలేక, చదువు మీద ఫోకస్ పెట్టలేక డైవర్ట్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలి. కష్టం అంటే మూటలు మొయ్యటం, బరువులు మొయ్యటం, చేలల్లో పనిచేయటం, రోడ్ల మీద పనిచేయటం, ఇలాంటివన్నీ కష్టమైన పనులు. కూర్చుని చదువుకోవటం, స్కూల్కి వెళ్ళి చదువుకోవటం, ఇంటికి వచ్చినాక ఇంటి దగ్గర కూర్చుని చదువుకోవటం అనేది చాలా తే తేలికైన పని. కాబట్టి దాన్ని ఇష్టంతో చేస్తే పిల్లలు చదువు మీద కొన్ని రోజులకైనా, ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకైనా మెల్లిమెల్లిగా అన్నీ చేసే పనుల కన్నా చదువుకోవటమే తేలిక కదా, అన్నిటికన్నా చదువుకోవటమే తేలిక కదా అని చెప్పేసి వాళ్ళు రాను రాను అవేర్నెస్ పెరిగి, అండర్స్టాండింగ్ పెరిగి, చదువు మీద ఫోకస్ చేసి చదువు మీద ఇష్టం పెంచుకునే అవకాశం ఉంటుందని నేను మీకు చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్.